Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు మందమతి. ఒక ఊళ్ళో ఒక మందమతి ఉండేవాడు. వాడు బ్రతుకు తెరువు కోసం ఒక బట్టల వర్తకుడి వద్ద పనికి కుదిరాడు. వాడు బట్టల వ్యాపారానికి సంబంధించిన కూలీ పనులు అన్నీ చేస్తూ ఉండేవాడు. ఒకనాడు మందమతి చెయ్యటానికి పని ఏమీ లేకపోయింది. వర్తకుడు వాడికి ఒక చిన్న తానుబట్ట ఇచ్చి, ఒరే, నువ్వు దీన్ని తీసుకుపోయి అమ్ముకురా, లాభంలో నీకు వాటా ఇస్తాను అన్నాడు. ఆ విధంగా మందమతికి వ్యాపారంలో మరింత ప్రవేశం కలుగుతుందని ఆయన ఉద్దేశం. దీన్ని ఎంతకు అమ్మమన్నారు అని మందమతి యజమానిని అడిగాడు. వాడికి దాని ధర తెలుసుననుకొని ఒక అణా అటు ఇటుగా అమ్మై అన్నాడు వర్తకుడు. ఆ తాను పుచ్చుకొని మందమతి పెద్ద బజారుకు వెళ్ళి ఒకచోట కూర్చున్నాడు. ఎవరన్నా దగ్గరికి వచ్చి తాను ఎంతకిస్తున్నావు అని అడిగితే వాడు అణా అటు ఇటు చేసి ఇస్తాను, అంతకన్నా తగ్గేది లేదు అంటూ వచ్చాడు. అదేదో హాస్యమనుకొని కొనటానికి వచ్చిన వాళ్ళు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తున్న గడుసువాడు ఒకడు మందమతికి బుర్ర లేదని కనిపెట్టి రెండు చేతులలో రెండు అణాలు చూపించి, ఆ తాను ఇచ్చేయి అన్నాడు. అణా అటు అణా ఇటు ఉన్నది కనుక యజమాని చెప్పిన విధంగా బేరం కుదిరింది అనుకొని మందమతి తానును ఆ మనిషికి ఇచ్చి రెండు అణాలు తీసుకున్నాడు. మందమతికి ఆకలి దహించుకుపోతుంది. వాడు తన వద్ద ఉన్న రెండు అణాలు పెట్టి ఒక రొట్టె కొని దాన్ని తిందామని ఒకచోట కూర్చున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక కుక్క వచ్చి వాడి చేతిలో ఉన్న రొట్టెను కాస్త లాగేసుకొని అందకుండా పారిపోయింది. ఆకలి దహించుకుపోతూ మందమతి వర్తకుడి దగ్గరికి తిరిగి వెళ్ళి, మీరు నాకు ఒక్క తానే ఇచ్చారు, పదో ఇరవయో ఇచ్చి ఉంటే అలాగే అన్నీ అమ్మేసి ఉందును అన్నాడు. అమ్మిన తాను డబ్బు ఇచ్చేయి, రేపు ఇంకా ఎక్కువ తాన్లు ఇస్తాను అన్నాడు వర్తకుడు. తాను అమ్మిన డబ్బు పెట్టి రొట్టెను కొనుక్కుంటే కుక్క ఎత్తుకుపోయింది. అందులో నేను ప్రమాణపూర్తిగా ఒక్క నలుసైనా తినలేదు, ఆకలి దహించుకుపోతుంది అన్నాడు మందమతి. వర్తకుడికి ఈ మాట విని పట్టరాని కోపం వచ్చింది. ఏమిట్రా నీ వాగుడు, తాను డబ్బు తీసుకొని రాకపోయావంటే చావగొట్టేస్తాను జాగ్రత్త అని ఆయన మందమతి మీద అరిచాడు. మందమతి తక్షణం అక్కడి నుంచి పారిపోయి తన రొట్టెను ఎత్తుకుపోయిన కుక్క కోసం వెతకసాగాడు. వెతకగా వెతకగా అది ఒక మిఠాయి దుకాణం పక్కన ఎంగిలి ఆకులు నాకుతూ వాడికి కంటపడింది.
మందమతి ఆ కుక్క మీదికి పరిగెత్తిపోయి, నా డబ్బు నాకు ఇచ్చేయి అని కేకపెట్టాడు. కుక్క వాణ్ణి చూసి భయపడి కాలి సత్తువ కొద్దీ పరిగెత్తిపోయి ఒక ధనికుడి ఇంట్లో దూరింది. ముందు వెనక చూడకుండా మందమతి కూడా ఆ ఇంట్లో ప్రవేశించాడు. ఆ సమయంలో ఇల్లు గల ధనికుడు డబ్బు లెక్కపెట్టి మూటలు కట్టి ఇనపపెట్టెలో పేర్చుతున్నాడు. ఆయన ఒక్క క్షణం పాటు అవతలికి వెళ్ళిన సమయంలో మందమతి లోపలికి వచ్చాడు. ఇనప్పెట్టె తెరిచే ఉంది. మందమతి ఒక డబ్బు సంచి తీసుకుని వెళ్ళిపోయి వర్తకుడికి దాన్ని ఇచ్చాడు. తానుకు చాలా మంచి ధర వచ్చిందనుకొని వర్తకుడు ఎంతగానో సంతోషించి మందమతికి కొంత డబ్బు ఇచ్చి పంపేశాడు. ఈ లోపల ధనికుడు తన ఇంట దొంగతనం జరిగినట్టు కోత్వాలుకు ఫిర్యాదు చేశాడు. రక్షక భటులు కొన్ని ఆరాలు తీయగా అనుమానం మందమతి మీద నిలిచింది. కోత్వాలు మందమతిని పిలిపించి, నువ్వు ఫలానా ధనికుడి ఇంట డబ్బు దొంగలించావా అని అడిగాడు. అవునండి అన్నాడు మందమతి. ఎప్పుడు దొంగిలించావు అని కోత్వాలు అడిగాడు. కుక్కను తరిమిన రోజున అన్నాడు మందమతి. కుక్కను ఎప్పుడు తరిమావు అని అన్నాడు కోత్వాలు. డబ్బు దొంగలించిన రోజున అన్నాడు మందమతి. కోత్వాలు ఏమీ తోచక మీ ఇల్లు ఎక్కడా అని అడిగాడు. బ్రాహ్మల ఇంటికి ఎదురుగా అన్నాడు మందమతి. ఆ బ్రాహ్మల ఇల్లు ఎక్కడా అని కోత్వాలు అడిగాడు. మా ఇంటికి ఎదురుగా అన్నాడు మందమతి. ఆ రెండు ఇండ్లు ఎక్కడా అని కోత్వాలు మళ్ళీ అడిగాడు. ఒకదానికి ఒకటి ఎదురుగా అన్నాడు మందమతి. మందమతికి మతి లేదని వాణ్ణి ప్రశ్నించటం వృధా అని కోత్వాలు తెలుసుకొని వాణ్ణి పంపించేశాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.